Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Bhavitha cooking channel. ఈరోజు వీడియోలో వచ్చేసి ఉల్లికాడల పలావ్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా ఉల్లికాడలతో పలావ్ని? అయితే ఒక్కసారి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కనుక ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా మరీ మరీ ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా అడుగుతారు ఇలా ఉల్లికాడలతో పలావ్ చేసి పెట్టమని. తప్పకుండా ట్రై చేయండి. లంచ్ బాక్స్లోకైనా అలాగే డిన్నర్కైనా చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. అందుకోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి ఒక గ్లాసు దాకా rice ని వేసుకోండి. ఈ rice ని ఇప్పుడు 2 సార్లు బాగా వాష్ చేసుకోండి. ఇలా 2 సార్లు బాగా వాష్ చేసుకున్న తర్వాత నిండుగా నీళ్ళను పోసుకొని అరగంట సేపు పక్కన ఉంచుకోండి. ఇలా rice ని అరగంట సేపే ముందుగానే నానబెట్టి పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి పచ్చి బఠానీల్ని అలాగే ఉల్లికాడల్ని తీసుకోండి. ఈ రెండింటిని యూస్ చేసుకుని మనం పలావ్ని ప్రిపేర్ చేసుకుంటున్నామండి. వీటిని పీసెస్గా కట్ చేసుకుని అయితే పక్కన ఉంచుకోవాలి. నేను ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు, టమోటోలు, అలాగే ఉల్లికాడల్ని, అలాగే పొట్టు తీసి పెట్టుకున్న ఆలూని చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీగా పక్కన ఉంచుకున్నాను. ఓల్డ్ మసాలా దినుసుల్ని కూడా రెడీగా పక్కన ఉంచుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ని ఉంచుకొని అందులోకి 2 టీ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోండి. ఇలా 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకున్న తర్వాత అలాగే 2 టీ స్పూన్ల దాకా ఆయిల్ని కూడా వేసుకోండి. లేదా మీరు పూర్తిగా ఆయిల్నైనా యూస్ చేసుకోండి, లేదా నెయ్యినైనా యూస్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఓల్డ్ మసాలా దినుసుల్ని వేసుకోండి. అలాగే ఆవాలు, జీలకర్ర, బిర్యానీ ఆకును కూడా వేసుకోండి. ఒక 3 నుండి 4 దాకా ఎండుమిర్చిని కూడా వేసుకోండి. కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోండి. ఈ పోపు మొత్తం కూడా మరి ఎక్కువగా ఫ్రై చేసుకోకుండా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఆలు ముక్కలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న టమోటో ముక్కల్ని కూడా వేసుకోండి. టమోటో ముక్కల్ని మాత్రమే వేసుకోండి. ఉల్లికాడల్ని లాస్ట్లో వేసుకుందాము. అవి తొందరగా వేగిపోతాయి కాబట్టి వీటన్నిటిని ముందుగా వేసుకోండి. ఇప్పుడు వీటిని వేయించుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇవి కాస్త వేగేంత వరకు కూడా ఇలానే మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు, ఆలు ముక్కలు, అలాగే టమోటో ముక్కలు కూడా కాస్త మెత్తబడేంత వరకు కూడా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని వేయించుకోండి. ఇవి కాస్త మెత్తబడిన తర్వాత ఇందులోకి ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లికాడల్ని కూడా వేసుకోండి.
ఇప్పుడు వీటిని కలుపుతూ వేయించుకోండి. ఉల్లికాడలు కూడా కాస్త మెత్తబడేంత వరకు కూడా ఇలానే మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. ఉల్లికాడలు తొందరగా వేగిపోతాయండి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. ఒక నిమిషం తర్వాత ఇందులోకి అరకప్పు దాకా పచ్చి బఠానీల్ని కూడా వేసుకుని ఇప్పుడు కలుపుతూ ఉడికించుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు కలుపుతూ వేయించుకోండి. వీటిని కుక్కర్లో ఉడికించుకుంటాం కాబట్టి పచ్చి బఠానీలు తొందరగా ఉడికిపోతాయండి. అందుకే లాస్ట్లో వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడంత కారం వేసుకోండి. నేను ఇక్కడ 1.5 టీ స్పూన్ దాకా కారం వేసుకున్నాను. అర టీ స్పూన్ దాకా పసుపును వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ దాకా ధనియాల పొడి, అర టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి, రుచికి సరిపడంత ఉప్పును కూడా వేసుకోండి. అలాగే అరకప్పు దాకా పెరుగును కూడా వేసుకోండి. ఇలా పెరుగును వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఒక నిమిషం పాటు స్పైసెస్లో ఉండే పచ్చివాసన పోయేంత వరకు కూడా ఇలా కలుపుతూ ఉడికించుకోండి. ఇలానే ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే ఆయిల్ మొత్తం కూడా పైకి తేలుతుందండి. అంతవరకు కూడా ఉడికించుకోండి. ఆ తర్వాత ఇందాక మనము అరగంట సేపు ముందే నానబెట్టి ఉంచుకున్న rice ని వేసుకోండి. అందులో ఉండే నీళ్ళను మొత్తం పూర్తిగా ఉంచేసుకొని rice ని మాత్రమే వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కస్తూరి మెంతిని కూడా 1 టీ స్పూన్ దాకా వేసుకోండి. ఇలా కస్తూరి మేతిని వేసుకున్న తర్వాత ఇప్పుడు rice అలాగే అన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలానే rice మొత్తం కూడా ఒక నిమిషం పాటు కలుపుతూ ఉడికించుకోండి. ఇలా rice ని ఉడికించుకోవడం వల్ల rice అనేది పొడి పొడిగా వస్తుందండి. ఇలా ఒక నిమిషం పాటు rice ని ఉడికించుకున్న తర్వాత మనము నీళ్ళను వేసి కుక్కర్ మూత పెట్టుకోవాలి. అప్పుడే మనకు rice అనేది పొడి పొడిగా వస్తుందండి. ఏ గ్లాస్తో అయితే rice ని కొలుచుకున్నారో సేమ్ అదే గ్లాస్తోనే ఒక గ్లాసు చొప్పున 2 గ్లాసుల దాకా నీళ్ళను వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి అర నిమ్మ చెక్కను తీసుకుని రసం మొత్తం కూడా పిండుకోండి. ఇలా నిమ్మరసం వేసుకోవడం వల్ల rice అనేది పొడి పొడిగా వస్తుందండి. అంతేకాదు ఈ ఉల్లి కాడల్లోకి నిమ్మరసం అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ నిమ్మరసం మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఆ తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోండి. ఇందులోకి నేను కొత్తిమీరను మాత్రమే వేసుకున్నానండి, పుదీనాను వేసుకోవట్లేదు. పుదీనాను వేసుకుంటే కనుక మనకు ఆ ఉల్లికాడల్లో ఉండే ఫ్లేవర్ కానీ ఆ స్పైసీ కానీ మనకు తెలియకుండా వెళ్ళిపోతుందండి. అందుకోసమే పుదీనాను వేసుకోవట్లేదు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే లేదా లో టు మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వేపించండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేయండి. ఇప్పుడు నిదానంగా rice ని మొత్తాన్ని కూడా ఒకసారి బాగా కలుపుకోండి. వేడిగా ఉన్నప్పుడే rice ని ఎక్కువగా కలపకండి. అలా కలిపితే కనుక ముద్ద ముద్దలా అయిపోతుంది. లైట్గా మిక్స్ చేసుకోండి. చూడండి, rice అనేది పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో కదా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పక్కన దోసకాయ పెరుగు పచ్చడితో కనుక కాంబినేషన్గా తీసుకోండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి.
అంతే, ఎంతో రుచికరమైన ఉల్లికాడల పలావ్ రెడీ అండి. తప్పకుండా ట్రై చేయండి ఇలా ఒక్కసారి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరు చాలా ఇష్టపడి తింటారు. టైం లేనప్పుడు ఇలా హెల్తీగా ఈజీగా లంచ్ బాక్స్కైనా బ్రేక్ఫాస్ట్గా అయినా డిన్నర్గా అయినా సరే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.